ఈ సంవత్సరం మనకి అంటే ప్రజాస్వామ్య పండుగ ఉంది, ఎన్నికలు.
ఎన్నికలు
సో ఈ చాలా ముఖ్యమైన సంవత్సరం ఇది. సో ఈ సంవత్సరం రాజకీయ నాయకులకి రాజకీయంగా భారతదేశానికి ఎలా ఉండబోతోంది?
అంటే ఇక్కడ మనం ఓవరాల్గా అంటే మన రాజకీయ నాయకులకి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు పంచాంగ శ్రవణంలో.
రాజకీయంగా
అయినా కూడా మనం ఆ పాయింట్స్ తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఈ రోజున ఎక్కువగా శ్రద్ధ పెడతారు, అంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు.
మన్ని పాలించే నేతలు వాళ్లే కాబట్టి
సంవత్సరంలో ఒక్కసారి ఉగాది రోజున 99% పంచాంగాల్లో ఎవరు బాగా చెబుతున్నారు, ఎవరు బాగా పొగిడారు చెప్తున్నారు అని చూస్తారు.
ఎవరు మన అనుకూలంగా చెప్తున్నారు.
కాబట్టి మేధిని జ్యోతిష్యంలో ప్రపంచంలో మేము ఇద్దరము ముగ్గురు ఉన్నాం. ప్రాపంచిక జ్యోతిష్యము అంటారు, that like that మేధిని జ్యోతిష్యం. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, ఎవరికి అందనటువంటి ఊహాతీతమైనటువంటి ఫలితాలు. కాబట్టి మాలాంటి వాళ్ళు మీకు అద్భుతంగా ఉంటుంది, మీకేవో గొప్పతనాలు వస్తాయి, తెల్లారేపాటికి మీకు సూట్ కేసుల్లో కారులతో వచ్చి నిధి పడుతుంది అని మేము అబద్ధాలు చెబితే పండగ మిమ్మల్ని మాయ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరు మంచిగా ఉండాలంటే మీకు జరగబోయేటువంటి దుస్సంఘటనలు మనం తెలుసుకుని దాన్ని మార్చుకోవటంలోనే నిజమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
ఓకే.
ఇంకా ఈసారి నవనాయక ఫలితాలు చూసినప్పుడు రాజుగా కుజుడు, సస్యాధిపతి నీరసాధిపతి కుజుడు అవడం చేత ఈ సంవత్సరం ప్రధాన శాఖలు కుజుడు పొందడం చేత పూర్తి స్థాయిలో ప్రజలలో ఆందోళన ఎక్కువ అవుతుంది. తీవ్రవాద చర్యలు ప్రజల్లో భయభ్రాంతులు సృష్టిస్తాయి. వాహన ప్రమాదాల వల్ల యువతకు ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఆయుధాలు, చట్టబద్ధత లేని ఆయుధాలు అమ్మకాలు, కొనుగోళ్ళు ఎక్కువగా సాగుతాయి. రాజకీయ నాయకులు తరచుగా పార్టీలు మారడం ఆగస్టు నెల వరకు కొనసాగుతుంది.
ఓకే.
ఆర్థిక ఉగ్రవాదులు బెడత ఎక్కువగా ఉంటుంది. భూముల అమ్మకాలు, కొనుగోళ్లు శరవేగంగా సాగుతాయి. మెట్ట భూములు, ఎర్ర భూములు మంచి లాభాలు వస్తాయి. కందులు, శనగలు, గోధుమలు, మిర్చి, వేరుశనగ, టమాటా, నూనె గింజలు, కొబ్బరి ధరలు బాగా వస్తాయి.
ఓకే.
ఉల్లి, వెల్లుల్లి పంట తక్కువ పండుతుంది, దిగుబడికి తగ్గినప్పుడు ధర పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నకిలీ విత్తనాలు నిరాశకు గురి చేస్తాయి. పాల ఉత్పత్తులు, పాల ధర బాగా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నీళ్ల అమ్మకాలు ఎక్కువ ధరలు పలుకుతాయి. అంటే ఒక లీటర్ నీళ్ళు ప్రస్తుతం 20 రూపాయలు కొనుక్కుంటే ఈ సంవత్సరం 50 నుంచి 60 రూపాయల దాకా మనం లీటర్ వాటర్ బాటిల్ అంటే పాలతో సమానంగా నీటి ధర కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
పెరిగే అవకాశం ఉంది.